ఫస్ట్ నిన్ను చూడగానే ప్రేమలో పడిపోయాను రమ్య. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలనుకున్నాను. పెళ్లి చూపులోకి వచ్చేటప్పటికి నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు రమ్య.
ఓ అవునా? కానీ పెళ్ళి కాకముందు ఇలా దొంగచాటున కలుసుకోవడం బాగోదు రఘు. మా అమ్మ నాన్నకి తెలిస్తే ఏమనుకుంటారో మరి.
ఏం అనుకోరులే, ఎట్లాగో మనం మ్యారేజ్ చేసుకుంటాం కదా రమ్య. చెప్పు, ఏవైనా విషయాలు మాట్లాడు రమ్య, అలా సైలెంట్గా కూర్చోకు.
మీరే చెప్పండి ఏమైనా విషయాలు, నాకేం తెలియదండి.
అదిగో అదిగో మళ్ళీ మీరు అంటున్నావు రమ్య. నా పేరు రఘు, మీరు కాదు. అర్థమైందా రమ్య? మళ్ళీ ఎప్పుడు మీరు అనకు, నువ్వు అను లేదా రఘు అను.
సరే రఘు సరే, అననులే.
ఇంకా మాట్లాడు రమ్య, ఏదైనా మాట్లాడు.
ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు రఘు, నాకు సిగ్గేస్తుంది రఘు. ఇలా ఒంటరిగా నేను ఎప్పుడూ రాలేదు రఘు, ఫస్ట్ టైం ఇలా వచ్చి మాట్లాడటం.
మరి నేను పది మందితో వెళ్ళానా ఏంటి? నాకు కూడా కొత్తే కదా. ఐస్ క్రీమ్ తింటావా?
వద్దు రఘు.
మరి ఏం తింటావు?
ఏమీ వద్దు, స్వీట్గా నీ మాటలు వింటూ ఉంటానంతే. నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను వింటూ ఉంటాను రఘు.
నా మాటలు నీకు అంత స్వీట్గా ఉన్నాయా Ramya? Thank you thank you, నాకు సిగ్గేస్తుంది.
బాయ్, నీకు సిగ్గేస్తే ఎలా రఘు, నాకు అర్థం కాదు.
అంటే మగ పిల్లగాడంటే సిగ్గేయకూడదా ఏమి?
ఆడపిల్లలు సిగ్గుపడితే అందంగా ఉంటుంది రఘు, మగపిల్లలు సిగ్గుపడితే చండాలంగా ఉంటుంది.
అవును కదా, అది కూడా నిజమే నిజమే. నీకొకటి చెప్పాలనుంది రమ్య.
ఏంటో చెప్పు Raghu.
I love you Ramya.
I too love you Raghu.
మనం పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్దాం హనీమూన్కి చెప్పు.
నాకేం తెలుసు, నీకే తెలుసు, నాకు తెలీదు.
అన్నీ నాకేం తెలుసు నాకేం తెలుసు అంటే ఎలా రమ్య? అప్డేట్ కావాలి కదా.
పెళ్ళయ్యాక నువ్వు చేస్తావుగా అప్డేటు, అలా అవుతానులే. ఇప్పుడు ఇలాగే ఉన్నాను నేను, ఇలాగే ఉంటాను రఘు.
చేస్తాను చేస్తాను, అన్ని రకాలుగా అప్డేట్ చేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ కలుసుకున్నామని మీ మమ్మీకి డాడీకి తెలుసా లేదా?
తెలీదు, ఫ్రెండ్ని కలిసి రావడానికి వెళ్తున్నానని చెప్పాను. ఫ్రెండ్ అంటే మామూలుగా మా గర్ల్ ఫ్రెండ్ అనుకుంటుంది మమ్మీ, నువ్వు అనుకోదుగా.
కాబోయే అల్లుడే కదా అనుకుంటదిలే రమ్య, ఏమీ అనదులే.
అవును, డాడీ కూడా ఏమీ అనరు, మమ్మీ కూడా ఏమీ అనరులే. మీరు అని తెలిస్తే ఏమీ అనరులే.
ఎలాగో పెళ్ళైన తర్వాత ఫ్రీగా ఉండదు కదా, ఇలా అందరు చుట్టాలు ఉంటారు, ఫ్రీగా మాట్లాడుకోలేము కదా. ఇక్కడైతే ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను రమ్య నిన్ను.
మ్మ్, చాలా చాలా ప్లాన్లు ఉన్నాయి మీకు.
లా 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 లా.
నాకు సిగ్గేస్తుంది రఘు, నేను ఇప్పటిదాకా నీతో డాన్స్ చేశాను కదా.
<laughs> ఎందుకు సిగ్గు? ఓకే రమ్య, ఇంతసేపు ఉన్నందుకు చాలా thanks. నేను రమ్మనగానే వచ్చావు, చాలా చాలా thanks. ఇంకెళ్ళిపోదాం పదా, అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు.
సరే పద రఘు, వెళ్ళిపోదాం. అమ్మ నాన్నకు కూడా నువ్వేమి చెప్పకు, మనం ఇలా కలుసుకున్నట్టుగా.
ఓకే, మా అమ్మ నాన్న కూడా చెప్పను, మీ అమ్మ నాన్న కూడా తెలీదు, ఓకేనా?